అంటే నేను మిత్రాన్ని తెలుసు కదా వాళ్ళంటే బాయ్స్ దాని కలబ్ ము సెకండ్లకే ప్రేమలో పడిపోయావంటే నువ్వు చాలా కరువు కాలంలో అబ్బాయి అది కాదే చాలా రోజుల తర్వాత రాత్రి వచ్చింది కల్లోకి తను వచ్చింది రాత్రి అంతా లేదు చూసింది కొద్ది సెకండ్లే అయినా బుర్లో మళ్ళీ మళ్ళీ రివెండ్ అండ్ ప్లే అండ్ ప్లే రివెండ్ అండ్ ప్లే అవుతూనే

సర్ప్రైజ్ యాక్చువల్లీ ఈ క్రిస్టి వాష్రూమ్ లో ఉంది కంటిన్యూస్ గా రింగ్ అయ్యేసరికి ఆన్సర్ చేశాను నో ప్రాబ్లం ఇట్స్ ఆల్ గాడ్స్ ప్లాన్ ఎనీవే ఐ ఐల్ ఇన్ఫార్మ్ హా ఏ ఒక వెయిట్ వెయిట్ 1 నిమిట్ మీ గురించి ఏం చెప్పలేదు మీరు ఏం చేస్తుంటారు ఐ యామ్ డూయింగ్ మై టెక్స్టైల్ డిజైనింగ్ దట్స్ వై యు సచ్ ఎ బ్యూటిఫుల్ ఆర్టిస్ట్ పెద్ద ఆర్టిస్ట్ ఏం కాదండి ఐ రియల్లీ లైక్ కేరళ మ్యూరల్ కేరళ మ్యూరల్స్ కదా కేరళ చాలా ఫేమస్ అనుకుంటా గాడ్స్ ఓన్ కంట్రీ వాళ్ళ కల్చర్ హెరిటేజ్ యాక్చువల్లీ కేరళ మీద చూస్తారు అండి నాకు దేవుడి మీద లేని నమ్మకం వచ్చేసింది ఆ కేరళ మీద ఉన్న కలర్స్ స్ట్రోక్స్ బ్యూటిఫుల్ ఇట్స్ అమేజింగ్ మీరు కూడా పెయింట్ చేస్తారా ఏమండి అసలు చొట్టపోకుండా స్ట్రైట్ లైన్ కూడా గీయలేను నేను బట్ ఐ లవ్ ఆర్టిస్ట్స్ ఐ థింక్ ఆర్టిస్ట్ ఆర్ ఏంజల్స్ అండ్ బై గాడ్ మీరు మీరు మా ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు

అరే ఏదో అనిపించింది చెప్పేశాను రా మరి అంతా బచ్చి నల్లుడు చెప్పనా పైగా సార్ ఆటలు ఎవరంట కేరళ మీరోజు మీద పెద్ద క్లాస్ కూడా పీకేడు తెలుసా మీరే కళ్ళు మాకు చెప్పలేదంట రా మీ కంప్యూటర్ నాకు కూడా చాపిస్తావా మీకు అనోరావు బాబు వదిలేయండి కూర్చో కూర్చో హాయ్ హాయ్ మిత్ర వాట్ అ సడన్ సర్ప్రైజ్ హాయ్ హలో నేను ఉన్నాను ఇక్కడ తెలుస్తాను చూడు మన మిత్ర నిన్నేదో అడగాలనుకుంటుందిరా యా షో గో హెడ్ ఐమ్ రియల్లీ సారీ టు బాదర్ యు మీరు హెచ్ఆర్ లో ఉన్నారు కదా మా బ్రదర్ కి జాబ్ కావాలి మీరు ఏమన్నా ఇప్పించగలుగుతారేమోనని ఓ మేనేజ్ యా యా షో నేను క్రిస్టిన్ అడిగాను తను పర్లేదు మిమ్మల్ని అడగచ్చు అని చెప్పింది క్రిస్టియా నేనే అడగమన్నా మన విశ్వం ఉండగా నువ్వెందుకు టెన్షన్ తీసుకుంటావని ఇది డైరెక్ట్ గా అడగచ్చు కదా మన మధ్యలో నాతో చెప్పేశారు కదా మీ అన్నయ్యకి జాబ్ దొరికినట్టే థ్యాంక్ యూ సో మచ్ అండ్ సెన్ యూ బ్రదర్స్ రెజ్యూమే కెన్ ఐ హ్యావ్ యువర్ నంబర్ ప్లీజ్ అప్పుడప్పుడు డౌట్స్ వస్తే కాల్ చేయొచ్చు కదా మీ అన్నయ్య జాబ్ ఇంటర్వ్యూ లెటర్ రెడీ

హాయ్ గైస్ కమ్ ఆన్ ఐనా పార్టీ మనం ఇత్ర కదా యా ఇగో! ఎందుకో ఇందో ఆలకు తెలుసు రా తెలుసు మధ్యలో నేను చెప్పి నేనే సక్సెస్ కదా షాప్ లేదో అని చెక్ చేస్తున్న ఎనీవేస్ మిత్ర వందటి అయింది ఇంకా పడుకోలేదా ఎనీ ప్రాబ్లం నిద్ర పట్టట్లేదు ఆలోకే యాక్చువల్లీ అప్పుడు అందరూ ఉండేసరికి కంఫర్టబుల్ గా మాట్లాడలేకపోయాను నీకు ఎన్నిసార్లు థ్యాంక్స్ చెప్పినా సరిపోదు విశ్వ ఐ ఓ యువర్ లాట్ ఇది చాలా చిన్న విషయం కానీ మా ఫ్యామిలీకి ఇది చాలా పెద్ద హెల్ప్ విశ్వ మా నాన్నగారు జిఎంసీ కన్స్ట్రక్షన్ లో ట్వంటీ ఇయర్స్ టెక్నికల్ హెడ్ క్వార్ట్ పోజిషన్లో ఉన్నారు కానీ ఒకరోజు సైబర్ అటాక్ జరిగింది మొత్తం ఇంటర్నల్ కంప్యూటర్స్ అన్ని జామ్ చేశారు పోలీసులు ఐపీ అడ్రస్ ట్రాక్ చేసి చూస్తే మా నాన్నగారి సిస్టమ్ నుంచి వచ్చిందని తేలింది ఆయన ఆయనకు సంబంధం లేదని ఎంత చెప్పినా ఎవరు నమ్మలేదు విశ్వ దాంతో నాన్నగారికి స్ట్రోక్ వచ్చింది హాస్పిటల్లో డాక్టర్స్ ఆయనకి వర్క్ చేయకూడదని చెప్పారు హీ వాస్ ది ఓన్లీ బ్రెడ్ విన్ ఆఫ్ అవర్ ఫ్యామిలీ తర్వాత ఉన్న కొన్ని సేవింగ్స్తో ఏదో కొన్ని రోజులు ఫ్యామిలీని అలా గడిపా మా అన్నయ్య చేసిన స్పెషలైజేషన్కి ఇండియాలో ఎక్కడ జాబ్ దొరకలేదు ఇంకా వేరే ఆప్షన్ లేక నేను కూడా చదువు మానేసి పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను ఈ విషయం ఇంట్లో కూడా తెలియదు దట్స్ వై మా ఫ్యామిలీకి చేసింది నువ్వు చాలా చాలా పెద్ద హెల్ప్ విశ్వ మై హోల్ ఫ్యామిలీ ఓస్ యూ థ్యాంక్ యూ సో మచ్ మిత్ర మీ అన్నయ్యకి జాబ్ తన టాలెంట్ వల్ల మాత్రమే దొరికింది నేనేం చేశాను చెప్పు నేను వచ్చి ఇంటర్వ్యూ అరేంజ్ చేశాను తనేలి మాట్లాడాడు హీ గా ద జాబ్ అండ్ మనలో థ్యాంక్స్ అవసరం చెప్పు నువ్వు వేడుస్తుంటే అందమైన కళ్ళకు కాటుకు పాడైపోతుంది అందమైన కళ్ళలా ఏడవచ్చా చూడు మార్నింగ్ ఎన్ని రోజులు త్రీ డేస్ యూ కెన్ కాల్ మీ ఎనీ టైమ్ ఐ అండ్ వన్ మోర్ థింగ్ ఊరెళ్లిన తర్వాత నాన్నగారితో ఒకసారి మాట్లాడిస్తాను హ్యాపీ